ఎవరైనా మిమ్మల్ని భయపెట్టినా, బెదిరించినా, బ్లాక్మెయిల్ చేసినా ఎలాంటి సెక్షన్ల కింద కేసు పెట్టి ఏ విధమైన చర్యలైనా తీసుకోవచ్చు. అలాగే స్త్రీలను అవమానపరిచే విధంగా మాట్లాడితే ఏ సెక్షన్ కింద ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు అనే విషయాలపై, చట్టాలపై అవగాహన కల్పిస్తున్నారు ప్రముఖ న్యాయవాది, వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం స్టేట్ జాయింట్ సెక్రటరీ కర్రా జయసరిత.
అందరికీ నమస్కారం అండి. మన నిత్య జీవితంలో ప్రతి చర్య కూడా చట్టంతో అవినాభావ సంబంధాన్ని కలిగి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చట్టాలపైన అవగాహన పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఈ వీడియోలో నేను ఈరోజు చెప్పబోయే విషయం ఏంటంటే, ఒక వ్యక్తి ఏదైనా అడ్డం పెట్టుకొని బెదిరించినా, భయపెట్టినా, బ్లాక్మెయిల్ చేసినా మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏ సెక్షన్ కింద కేసు పెట్టవచ్చు, ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే విషయం గురించి తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి భారతదేశంలో మూడు రకాలైన చట్టాలు ఉన్నాయి: Criminal Procedure Code, Indian Penal Code, Indian Evidence Act. మరి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ఏం తెలియజేస్తుంది అంటే, ఏదైనా నేరం జరిగినప్పుడు ఆ నేరాన్ని న్యాయస్థానం ఏ విధంగా విచారణ చేయాలి, ఏ విధమైన తీర్పునివ్వాలి అని చెప్పి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇండియన్ పీనల్ కోడ్ ఏం తెలియజేస్తుంది అంటే, ఏదైనా నేరం జరిగినప్పుడు ఆ నేరం యొక్క అర్థాన్ని నిర్వచించి ఎంతకాలం వరకు శిక్షలు విధించాలి అని చెప్పి తెలియజేస్తూ ఉంది. అలాగే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ఏం చెప్తుంది అంటే, ఏదైనా నేరం జరిగినప్పుడు ఆ నేరానికి సంబంధించి ఏ రకమైన సాక్ష్యాలను సేకరించాలి, ఏ విధంగా సాక్ష్యాలను